హాయ్ అండి, రేణుకా వంటల వారి హోమ్ food business కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నాకు వచ్చిన ఆర్డరు 1 కేజీ రొయ్యల పచ్చడి తయారు అవ్వాలంటే మనం ఎన్ని కేజీల రొయ్యలు తీసుకోవాలి, దీనిలో వాడే ఇంగ్రీడియంట్స్ కొలతలతో నేను ఈ వీడియో క్లియర్గా చూపిస్తాను. మీరు ఇంట్లో తయారు చేసుకునేటట్లయితే చక్కగా ఈ కొలతలు ఫాలో అయితే పర్ఫెక్ట్గా చేసేయగలుగుతారు. లేదు మీరు వర్కింగ్ ఉమెన్ అయి ఉండి చేయటం కుదరదా, మీకెందుకు బాధ, రేణుకా ఉండగా వెంటనే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. మీరు ఇంట్లో ఎలా తయారు చేస్తారో అలాగే రుచిగా శుచిగా క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ వాడి చక్కగా తయారు చేసి నేను పంపించేస్తాను. అయితే మీరు ఇంట్లో చేసుకోవడానికి ఇష్టపడే వాళ్ళైతే ఈ కొలతలతో ఈ టిప్స్తో తప్పకుండా ట్రై చేయండి. రొయ్యలు చూడండి, ఇవి క్లీన్ చేసిన రొయ్యలు కేజీన్నర, అంటే 3 కేజీల రొయ్యలు తీసుకొని క్లీన్ చేస్తే అటు షెల్స్ అన్నీ తీసేస్తే ఇలా కేజీన్నర రొయ్యలు అయ్యాయి. సో రొయ్యలు చాలా తక్కువ వస్తాయి, మనందరికీ తెలుసు. వీటిని తెచ్చిన తర్వాత బాగా క్లీన్ చేసుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్. మనకి ఈ రొయ్యలకి పైన ఒక నరం ఉంటుంది, అది కంపల్సరీ తీసేయాలి. ప్రతి రొయ్యకి చూసుకొని మరీ తీసేయండి, అది ఉంటే స్మెల్ వస్తుంది, టేస్ట్ బాగోదు. రొయ్యలు అలా క్లీన్ చేసిన తర్వాత కూడా 3-4 సార్లు వాటర్ మారుస్తూ బాగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. లాస్ట్లో ఇంకొక 2 సార్లు నిమ్మరసం ఉప్పు వేసి కడగండి. అంటే రొయ్యలు నీళ్ళల్లో వేస్తే రొయ్యలు కనపడాలి, నీళ్ళంతా క్లీన్గా ఉండాలి. అంతలా కడుక్కుంటేనే మనకి రొయ్యలు స్మెల్ అనేది లేకుండా సూపర్ క్లీన్ అయినట్లు. ఒక 5 నిమిషాలు అలా ఉంచితే వాటర్ పూర్తిగా దిగిపోతాయి. మీకు ఇలా శుభ్రంగా తయారు చేస్తున్న రొయ్యల పచ్చడి కావాలంటే స్క్రీన్పై కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. ఇలా ఒక కడాయిలో తీసుకొని దీనిలోకి ఒక అర స్పూన్ పసుపు, అలాగే 1 స్పూన్ ఉప్పు వేసి ఇదంతా కూడా బాగా మ్యారినేట్ చేయాలి. అంటే కేవలం ఉప్పు పసుపు మాత్రమే వేసి ఈ రొయ్యలకి బాగా పట్టించి ఉడకబెట్టాలన్నమాట. చూడండి, మూత పెట్టి ఇలా ఉడకబెట్టినప్పుడు ఫస్ట్ చాలా నీళ్లు ఊరుతాయి ఒక 5 నిమిషాలకి. ఇలా నీళ్లు ఊరిన తర్వాత ఇక మూత పెట్టొద్దు. మూత పెట్టకుండా ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు ఉడికించాలి. అప్పుడే మనకి రొయ్య బాగా ఉడుకుతుంది, స్మెల్ ఉండదు, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ టైం పడుతుందండి. చూడండి, క్రమం క్రమంగా నీళ్లు తగ్గిపోయాయి, అలాగే రొయ్యలు కూడా తగ్గిపోయాయి. అంతేనండి, మనకి రొయ్యలతో తయారు చేసుకునే ఏ రెసిపీలైనా మనం రెస్టారెంట్లో కూడా రొయ్యలతో ఏం ఆర్డర్ చేసుకున్నా చాలా ఎక్స్పెన్సివ్. ఎందుకంటే మనకి ఇక్కడ ఇంత తక్కువ క్వాంటిటీ వస్తాయి, రేట్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో రొయ్యల్లో వాటర్ పూర్తిగా ఎగిరిపోయాక మనకి కేజీన్నర రొయ్యలు చూడండి ఎన్ని అయ్యాయో, చాలా తక్కువ అయిపోయాయి. అలాగే వీటిని వేపితే కూడా ఇంకా తగ్గిపోతాయి. సో కేజీన్నర రొయ్యలకి నేను ఆయిల్ వచ్చేసి కేజీ రొయ్యలకి 400 గ్రాముల నూనె తీసుకోవాలి. ఆ లెక్క ప్రకారం 600 గ్రాముల నూనె పడుతుంది కదా, కానీ ఇక్కడ నేను ఒక 50 గ్రాములు తక్కువే తీసుకున్నాను ఆయిల్. సో ఆయిల్ వచ్చేసి వేరుశనగ నూనె తీసుకున్నాను నేను. అదైతేనే పచ్చళ్ళకి బాగుంటుందండి, రుచి బాగుంటుంది, నిల్వ కూడా ఉంటాయి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఉడకబెట్టిన రొయ్యలు అన్నీ ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వేసి బ్యాచ్ వైజ్గా వేపుకోవాలి. అలాగే కొంచెం లోతుగా ఉన్న కడాయి తీసుకోండి, ఎందుకంటే రొయ్యలు వేగేటప్పుడు బాగా నురగొస్తుందన్నమాట, పొంగిపోతుంది. స్టవ్ మీద పడినా మంట మీద పడినా మనకి ఎక్కువ పైకి మంట వస్తుంది కాబట్టి రొయ్యలు వేపుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేపుకోవాలి. సో ఎక్కువ ఒకేసారి వేయకుండా కొంచెం లోతుగా ఉన్న కడాయి తీసుకొని కొన్ని కొన్ని వేసుకొని బ్యాచ్ వైజ్గా వేపుకోండి. అలాగే చూడండి, రొయ్యలు చక్కగా మంచి గోల్డెన్ కలర్లోకి రావాలి, క్రిస్పీగా కూడా ఫ్రై అయినట్లు తెలుస్తుంది. మరీ పకోడీలాగా వేగనవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుందన్నమాట. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తే మనకి అవి ఫ్రై అయ్యాయని మనకి అంటే లైట్ వెయిట్గా అనిపిస్తాయి. అలా వేపుకొని వీటిని తీసేసుకొని నెక్స్ట్ బ్యాచ్ వేసి వేపుకోవాలి. రొయ్యలను ఎప్పుడైనా ఇలాగే వేపుకోవాలండి. సో గుర్తుపెట్టుకోండి, మీరు తయారు చేసుకునేటప్పుడు కూడా కొంచెం కడాయి లోతుగా ఉన్న తీసుకొని కొన్ని కొన్ని రొయ్యలు వేసుకొని జాగ్రత్తగా వేపుకోండి. నేను అలా తీసుకున్నా సరే ఆయిల్ ఇలా పైకి పొంగుతూనే ఉంది. సో సెగ తగ్గించుకుంటూ ఇలా పొంగిపోకుండా చూసుకుంటూ వేపుకోవాలి. ఇక్కడ మనకి పచ్చళ్ళలో ఎప్పుడైనా సరే నాన్ వెజ్ పచ్చళ్ళకి అవి ఉడకడానికి వేగడానికి టైం పడుతుంది. మిగిలిన ప్రాసెస్ అంతా చాలా ఈజీ అండి. 2-3 బ్యాచ్లుగా నేను వేపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా తయారు చేసి వేసుకోవాలి. అప్పుడే పచ్చళ్ళు నిల్వ ఉంటాయి. కేజీన్నర రొయ్యలకి 40 గ్రాముల అల్లం, 40 గ్రాముల వెల్లుల్లి తీసుకొని అసలు వాటర్ వేయకుండా అవసరాన్ని బట్టి ఆయిల్ వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి ముద్దని రొయ్యలు వేగిన తర్వాత ఈ ఆయిల్లోనే వేసి వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేపేటప్పుడు కూడా నురగొస్తుందండి. ఇలా మంచిగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయితే చాలు. అంటే మనకి నురగలోనే ఈ అల్లం వెల్లుల్లి కనిపిస్తుంది అనమాట, గోల్డెన్ షేడ్లోకి ఫ్రై అయినట్లు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆ నూనెతో కలిపి ఈ మొత్తాన్ని కూడా రొయ్యలు తీసిన గిన్నెలోకి వేసేసుకోండి. నెక్స్ట్ పొడి మసాలా కోసం 1 స్పూన్ మెంతులు, అంటే ఒక 7-8 గ్రాములు ఉంటాయి. అలాగే 2 ఇంచుల దాల్చిన చెక్క, 4 ఇలాచీలు, 6-7 లవంగం మొగ్గలు, 1 స్పూన్ ఆవాలు వేసి కొన్ని సెకండ్లు వేపుకోండి. అలాగే ఒక అర స్పూన్ జీరా కూడా వేసి వేపుకోవాలి. ఒక 25 గ్రాముల వరకు ధనియాలు కూడా వేసి ఈ మసాలాలు సన్నటి సెగపైన కొంచెం వేడయ్యేంత వరకు వేపుకోండి. మరి ఎక్కువగా ఫ్లేవర్ వచ్చేలాగా వేపుకోకూడదనమాట. కొంచెం వేడైతే మనకి ఇవి బాగా క్రిస్పీగా అవుతాయి కాబట్టి పౌడర్ మెత్తగా అవుతుంది. నేను చెప్తున్న కొలతలన్నీ కూడా క్లీన్ చేసిన కేజీన్నర రొయ్యలండి. రొయ్యల క్వాంటిటీని బట్టి ఇక మీరు ఇంగ్రీడియంట్స్ కొలతలు పెంచుకోండి. అలాగే ఒక 90 గ్రాముల కళ్ళుప్పు తీసుకొని ఎండపెట్టండి, లేదంటే కొంచెం వేడి చేసైనా సరే మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్ని మసాలాలు రెడీగా ఉన్నాయి కదా. ఇప్పుడు 1 by 1 మనం పచ్చడి కలుపుకోవడమేనండి.
ఉప్పు కారం వచ్చేసి 90 గ్రాములు, ఉప్పు కూడా 90 గ్రాములు తీసుకోండి. అలాగే పొడి మసాలా కూడా వేసి కొంచెం పసుపు వేసి కలిపేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, రుచి చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత పూర్తిగా ఆరాలన్నమాట, పక్కనుంచండి. పూర్తిగా ఆరిన తర్వాత మాత్రమే నిమ్మరసం కలుపుకోవాలి. మూత పెట్టకుండా పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, చల్లారిపోయింది కదా, ఇప్పుడు కొంచెం తిక్కుగా అయింది. ఇప్పుడు గింజలు పల్పు ఏమీ లేకుండా పూర్తిగా వడకట్టాను. ఒక 90 గ్రాముల నిమ్మరసాన్ని దీనిలో కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక 24 గంటలు అలా ఊరనివ్వాలి. చూడండి, 24 గంటల తర్వాత ఆయిల్ అంతా పైకి తేలి పచ్చడి బాగా ఊరింది. అంటే ఉప్పు కారం అంతా కూడా కలిసి బాగుంటుంది రుచిగా. ఇక దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి తడి తగలకుండా స్టోర్ చేసుకోండి. సో మీకు కేజీ రొయ్యల పచ్చడి కావాలంటే 3 కేజీల రొయ్యలు కొనాలండి. దాంతో క్లీన్ చేసిన కేజీన్నర రొయ్యలు వస్తాయి. దాంతో మనం పచ్చడి తయారు చేసుకుంటే కేజీ వస్తుంది. మీకు ఎప్పుడైనా ఇలా కావాలంటే ఈ కొలతలతో తప్పకుండా ట్రై చేయండి. లేదు మీకు కావాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను మీ ఆర్డర్ మేరకు ఫ్రెష్గా తయారు చేసి పంపించేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నేను చేస్తున్న ఈ చిన్ని హోమ్ ఫుడ్ బిజినెస్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.